ఈరోజు నేను రవ్వ కేక్ చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈజీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అడిగినా, స్వీట్ తినాలనిపించినా చిటికెలో చేసుకోవచ్చు. ఈ కేకు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ చూపించేస్తాను, చూసేయండి. మొదటిగా నేను ప్యాన్ పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుంటున్నా. ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేసుకున్నాను. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇవి రెండు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పుకి ముక్కాలు కప్పు షుగర్ తీసుకుంటున్నా. తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చక్కెర ఈ రవ్వలోకే బాగా ఈ వేడికే కరిగిపోవాలి. అంతవరకు బాగా వేయించుకుందాము. తర్వాత కొద్ది కొద్దిగా పాలు వేసుకొని తర్వాత ఇందులోకి కొబ్బరి కూడా వేసేసుకుంటున్నా. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మరి కొన్ని పాలు వేసుకున్నాం. నేను మొత్తం 1 గ్లాస్ పాలు పట్టినాయి. వేసేసుకొని ఇది నాన్ స్టిక్ ప్యాన్ కదా, ప్యాన్ కంటుకోకుండా అయ్యేంత వరకు వేయించుకుందాము. వేయించేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. నెయ్యి పూసాను కింద. ఈ మొత్తం ఈ రవ్వ అంతా వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకుందాము. 2 నిమిషాల తర్వాత నేను ఈ విధంగా బౌల్లో వేస్తున్నా చూడండి. వేసేసి రెడీ అయిపోయిందండి రవ్వ కేకు.